అలా కాదు, ఇలాగా.
నేను బైక్లో
బూతులు తమ్ముడు.
మీకు రండి. హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం కొండకర్ల ఆవ, చాలామంది తెలిసే ఉంటుంది, కొంతమంది తెలీదు. ఆవకి వెళ్ళాం, నీరు ఎక్కువ ఉంది, బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ ట్రిప్ అలా వెళ్ళి తిరిగి వద్దామని వచ్చాం. మీకు మొత్తం ఆవ ఎలాగుందో ఏంటనేది మొత్తం క్లియర్గా చూదురుగాని నీటి మీద. అందులో పెద్ద విశేషాలు చెప్పడానికి అని ఏముండదు. ఆ విషయాలు ఏంటన్నాయి అనేది తక్కువ తక్కువ నాకు తెలుసు, అవి నేను మీకు చూపిస్తాను. దీనికైతే మనం వైజాగ్ వచ్చి పరవాడ, పరవాడ నుంచి అచ్యుతాపురం దగ్గరలోకి వచ్చి అచ్యుతాపురం దగ్గర నుంచి రైట్ సైడ్ కట్ చేస్తే ఆ ఆవ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఎవరైనా కొండకర్ల ఆవ అంటే చెప్తారు, చూడొచ్చు.
కూర్చున్నా, నువ్వే చెప్తున్నావు మళ్ళీ నేను బైక్లో
బూతులు తప్పించాను నేను, అంతేగాని బూతు మాట్లాడలేదు.
ఏదో ఒకటి ఆ మాట రాకూడదు నీ నోట్లోంచి.
నీకు తెలియాలి.
ఇటుగా ఇటుగా వెళ్ళిపోవడం. వెళ్తాయి కార్లు.
ఎంత బోటింగ్కి? మనిషికి ఎంత తీసుకుంటాడు?
మనిషికి అలా 100 తీసుకుంటారు. ఒక అరగంట అలా రన్ చేసుకొచ్చేవారు. ఇప్పుడు ఏం పెంచారేమో మరి.
ఓకే చూద్దాం.
అలాగే తగ్గించారు.
ప్లాస్టిక్ దానిలో తీసుకోలేదు, అక్కడికి వెళ్ళి తీసుకోవాలా?
టికెట్ ఏం లేదురా, బోటు ఎక్కుతానంటే టికెట్.
ఏయ్!
తాత కుదరదు తాత, 50 రూపాయలు ఉంటావు.
ఎంత మనిషికి?
ఎంతమంది సార్ మీరు?
మేమా నలుగురు ఉన్నాం.
సపరేట్గా వెళ్తారా, షేరింగ్?
ఏం మా ఓనర్ల చివరిన ఉన్నాడు. ఎంత మామూలుగా అయితే షేరింగ్
సార్, మామూలుగా సపరేట్ అనుకోండి, మీకు సపరేట్ నలుగురికి బోటు పెడితే 800 సార్.
నలుగురికి 800?
800 సపరేట్ బోట్ అయితే. షేరింగ్ అనుకోండి, ఒక 8 నెంబర్స్ 10 నెంబర్స్ వెళ్తారు, మనసుకు 100 రూపాయలు.
అదే అడిగా. రే ఎంత అడిగావా? ఎంత అడిగారా? కాదు
చేపలు.
రే, నలుగురు వెళ్తే
ఏంటి ఇందాకేదో అన్నట్టున్నావు? ఇందాకేదో అన్నట్టున్నాడా? చేపల పట్ట కోసం మాట్లాడుతున్నాను.
వాడికి చెప్తాను సీన్ గారికి.
చేపలు రా బాబు రమేష్.
షేరింగ్ వెళ్తే అలాగే షేరింగ్ అలాగా.
చీర కదా అదొకటి.
షేరింగ్ అయితే మనిషికి 100 రా. నలుగురికి అయితే ఎలాగైనా 800 బోటుకి ఆడికి ఇస్తే. షేరింగ్ ఉన్నాయి, షేరింగ్ అయితే ఆగండి మరి ఎదురుగానే అన్నాడు అడిగితే. ఏం చేద్దాం?
షేరింగ్ వెళ్ళిపోదాం.
అయితే అక్కడ పోదాం పోదా, టైం ఎందుకు వేస్ట్. అలా ఒకటి ఒక టీం ఆడికి వెళ్ళిపోయాడు.
పండగ లేకపోతే ఫోన్ చేసి వచ్చేయడానికి.
చేపలకే రే, ఆడు అబద్ధం చెప్తాండ.
ఎన్నూర్ల మధ్యనే వాటర్ మిలన్ ఉంటుంది.
నీకా అలవాటు లేకపోతే పడిపోతారు.
కొబ్బరి కదా.
అటు వచ్చి అటు వెళ్ళిపోవచ్చా?
చూడు, అలా చూడు.
మన వాళ్ళు సెంటర్లోనా? పర్లేదా
ఓకే రా.
బాబు? ఎలా పడతారు, దూకికండి.
అరే గోడాడుతున్నాడు రాడు. బొక్కలా నాకు చెప్పకుండా దిగేస్తారు. కారు పంచి టైట్ పంచర్ అయిపోయి బొక్క అయిపోయి బొచ్చలు అయిపోయి వస్తున్నాడు.
నిలబడవచ్చు కదా.
అలా నిలబడే కదా.
అడుగుతాను మళ్ళీ మళ్ళీ.
హాయ్.
ఎంత అయ్యాక అప్పుడు నీరు తక్కువ ఉంటుందిరా,
10th class కాబట్టి తీసుకురాలేదా? తీసుకొచ్చేది.
నీరు తక్కువ ఉంటుందిరా అప్పుడు.
లేదు, మరి ఇప్పుడే తీసుకొచ్చేది. నెక్స్ట్ వీక్ ఎప్పుడో రోజు.
నువ్వు అటు ఉంటే నాకు చేస్తారు, నిలబడతాను కొంచెం. నేను ఇటు ఉంటే నేను అటు దూకొచ్చు బాబు.
కానీ అంత లోతు లేదా, మధ్యలో జెండాలు పాతారు.
ఎవరు తెలియదు.
అయ్యా ఎంత లోతు ఉంటుంది?
ఎంత
అయితే పర్లేదు, మన 6 రా 2 ఫీటే పర్లేదు.
దీపైతా సరే దిగ సార్ దిగరా.
అంత భయపడాల్సిన అవసరం లేదు. ఈత నేర్చుకుంటాను రా, కాళ్ళు లోపల రాలేదు, చేతి లోపల వచ్చింది.
10 అడుగుల్లో దిగితే ఆటోమేటిక్గా అదే వచ్చేస్తుందిరా.
చెప్పారు అందుకే.
రే నువ్వు సన్న చేతిలో యోపకురాయ్.
ఎవర్రా?
నువ్వే
నేనెందుకు ఊపుతాను రా?
నువ్వు పైకి లేపినా ఫోన్ పడిపో.
ఫోన్ పడిపోతే దూకుతావు.
తోకడం ఉండదు, నేను తోచేయడమే.
ఒరే అది వాటర్ ప్రూఫే, ఏం అవ్వదు నీటిలో పెట్టిన.
అయితే
ఐఫోన్ కదా.
అలాగే ఏర్పడింది మంచినీరే.
మంచినీరే, సముద్రపాకు నొప్పి నీరు ఉంటుంది.
అది అడుగు అడుగురా, అది ఎలా ఏర్పడింది అని చెప్పాలి. ఎంత డెప్త్ ఉంటుంది, ఎంత వెడల్పు, ఎంత వైశాల్యం అన్ని. ఈ కాన్సెప్ట్ బాగుందండి, రెండు పడాలు కలపడం.
అలాగే
బ్యాలెన్సింగ్ అండి.
అదే బాల్తో పడకుండా సింగిల్ సింగిల్ ఉండేది కదా ఒకప్పుడు.
అది తాటి చెట్టు ఉండి
ఎప్పుడు ఒక్క నాకు చెప్పకండి తీసుకెళ్ళిపోయావు అంటున్నాడు. ఇంకేం అనుకోన్నాడు కారణంగా ఇంకేదో అంటున్నాడు. బొక్కలు కారుతో తీసుకెళ్ళచ్చు.
1 కేజీ చేప చూపించవలసింది వాడికి. ఇక్కడ వాళ్ళని అమ్మితే తీసుకొని చూపించారు.
పట్టుకోను గట్టిగా.
బాగుందా?
షార్ట్ అయిపోయింది అలాగే.
ఇది సహజంగా ఏర్పడిందండి.
న్యాచురల్గా ఏర్పడింది.
ఎలా ఎలా
1997 నుంచి స్టార్ట్ అయింది.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది?
2500.
2500 ఎకరాలా? ఈ గ్రామ కంటలు ఎన్ని ఉన్నాయి?
మొత్తం చుట్టుపక్కల 5 ఊర్లు ఉన్నాయి.
5? ఇంకా ఎక్కువ ఉండాలి 2500 అంటే.
మెయిన్ పాయింట్లు అయితే
ఆహా, ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయా?
చిన్న చిన్న కొల్లాలపాలెం అలాగా, ఇలాగ వాటర్ కొండకర్ల ఆసవరం.
ఆహా,
ఈ నీరు ఎటు అంటే ఎక్కువ వర్షాలు పడితే ఏం పొంగడం కావడం ఉంటుందా?
లేదండి, డెప్త్ పెరుగుతుంది అంతే. మళ్ళీ ఎండాకాలం అయితే డ్రై అవుద్ది కొద్దిగా.
ఎన్ని అడుగులు వస్తుంది? అది ఎన్ని అడుగులు వస్తుంది మామూలు ఫుల్ వర్షాలు ఉంటే?
ఫ్లో అయితే 18 వస్తుంది.
18 అడుగులు వస్తుందా?
అదే ఎక్కువ ఉద్యుత్ తుఫాన్ లాగా అంటే టైపులు.
అలా కాదండి, ఇప్పుడు 8 అడుగులు అంటే ఇంకో 10 అడుగులు చాలా హైట్ రావాలి కదా వాటర్.
అదే ఇప్పుడు ఎండాకాలం వచ్చింది అనుకో, అప్పుడు 5కి వచ్చేస్తుంది.
5 అడుగులకి వచ్చేస్తుందా?
డ్రై అయిపోద్ది అప్పుడు.
ఇప్పుడు అది ఆ కర్ర తీస్తున్నాడంటే నేల తగిలేసినట్టే కదా.
ఒక అడుగు బురద ఉంటుందండి.
మామూలుగా ఈత వేయచ్చు కదా అందులో, కాలుకి వెళ్ళి చుట్టుపోవడం ఏముండదు కదా.
అంటే మట్టి ఉంటుంది కదా, పట్టేస్తుంది.
ఆడనవదా?
ఆనం.
అబ్బో, అంటే మేము వాటర్ పైలు వచ్చేవారు, ఆ దోణులు ఎక్కితే పడిపోయేవారు ముడుకులోతులోనే, వెనక్కి వెళ్ళిపోయారు అనమాట.
కమల పూలు ఉండాలి కదా ఇప్పుడు, సీజన్ కాదు ఇప్పుడు.
సీజనే కానీ అటు ఎలకరా రే, ఇటే రా నువ్వు.
ఏంటి
నువ్వు ముందే వెయిట్ ఒకటి అటుపక్క తక్కువ ఉంది కదా వెయిట్, అందుకే నాకు అదే నేను చెప్తాను, అటు వాళ్తుంది అదే భయం వేస్తుంది.
ఈత వచ్చిన నువ్వే భయపడతావు, మేమే మా పరిస్థితి ఏంటి?
నేను భయపెట్టేది నా గురించి కాదు, నీ గురించి.
నా గురించి నీకెందుకు
నాకు ఈత వేయడానికి ప్లస్ ఇది ఒకటి ఉంది, అందుకే అడిగాను కింద ఏమైనా ఉన్నాయి కాల్ కూడా.
ఈత రాదన్నారు కదా.
పైన ఉంది. ఓకే.
ఏంటి ఒకసారి ఎన్ని కష్టం వీడు.
మీది మీరు గవర్నమెంట్ తరపున ప్రైవేటేనా?
ఎలాగంటే గవర్నమెంట్ లీజ్ ఉంటుంది, సొసైటీ
సొసైటీయా?
మీరు గవర్నమెంటా లేకపోతే
మీరు మెంబర్స్ ఉంటారా లేకపోతే దానికి ఏం లిమిట్ లేదా? మీ మెంబర్సేనా? బయట వాళ్ళు రావడం కాదు ఇలా చేయడానికి.
చేపలు పట్టచ్చా?
చాలా పడుతుంది.
మేము పట్టవచ్చా గేలం వేసి? గేలాలు వేసుకోవడం కాదా? మరి అలాగే తెలగా మా వాడిని వచ్చే వారం తీసుకొద్దాం అనుకున్నాం, చచ్చిపోతాను అడిగాడు. ఫోన్ చేస్తే గోలెడేస్తాను.
నాకేం తెలియదు, వచ్చి నీ పేరు చెప్తాను.
నా పేరు ఏం చెప్తా, కారు నీదైతే
ఆడే ఇదే మొదలెట్టించాడు రా అప్పటికప్పుడు బయట.
నేనేం చెప్పాను?
ఎక్కడికైనా తీసుకెళ్ళాను.
నేను ఎక్కడ తీసుకెళ్ళి ఏం ప్లాన్ ఉందా అని అడిగాను.
నేను రవి గారిని అడిగాను, ఆడ అప్పారావుని అడిగాడు.
ఆ ప్లాన్ క్రియేట్ చేసింది నువ్వు.
ఆడు నాకు చెప్పాను కదా నేను వచ్చి మధ్యాహ్నం ఆడు ఫోన్ చేశాడు రా ఇప్పుడే అని. ఏరా ఎక్కడ ఉన్నావు అంటే ఇంటి దగ్గర ఉన్నాను రా అన్నాను. అంటే ఏరా ఎక్కడికి వెళ్ళలేదా అన్నాడు. ఎక్కడికి వెళ్ళలేదురా అన్నాను. అందుకే ఇప్పుడు అంటుండే మరి నేను అడిగాను నిన్ను, నువ్వు ఎక్కడికి వెళ్ళలేదు, ఇప్పుడు ఎలాగెళ్ళిపోతున్నావు?
వచ్చి బండి వేసుకొని షార్ట్ కట్ స్లోగా వెళ్తుంది,
వెళ్ళినా సరేరా
చాలా స్లోగా వెళ్తుంది. మన వీడియో తీయడానికి కాదు, పక్క వాళ్ళ వీడియో తీయడానికి వస్తుంది.
డ్రోన్తోనే తీస్తారు అందుకే.
డ్రోన్ అంతా ఇప్పుడు 1,50,000 ఎక్కడి నుంచి రాలేదా?
ఎగరేస్తారు, ఎగరేసేసి ఇప్పుడు ఈ హైట్లు నిలబెట్టి నిన్ను తీసుకుంటారు. మన
నావీ డే రోజు వరుసగా షిప్పులు వస్తాయి కదా, షిప్ వెనకాల షిప్ అక్కడ అక్కడ అది నెక్స్ట్ ఇది నెక్స్ట్ మందే, మన తర్వాత ఇది.
తామర పూలు అవుతుంది
బాగుంది రౌండ్ అప్.
ఇది కూడా సీజనేనా?
సీజన్
మార్చిలో ఏంటి స్పెషల్?
లవర్స్ అండి.
ఆహాహా, ఈ కలల పూలుకా?
కానీ నీళ్ళు ఉండవు కల్లా.
ఏంటండి?
కలవ పువ్వులు తెంపుకోవడానికి చూడడానికి బాగుంటారా మొత్తం.
వేరే పువ్వు అండి ఇది, గడ్డి పువ్వు.
ఇది గడ్డి పువ్వా? ఇందులో దుంపలేం దొరుకుతాయా?
ఉంటాయండి.
పడిపోతావురా.
ఈ మధ్యలో కూర్చోబెట్టండి ఇక్కడ.
రావట్లేదు, ఫస్ట్ అక్కడే కూర్చో.
మొత్తం 6 ఊర్లు దీని చుట్టూరును.
ఏదండి?
6 ఊర్లు ఉన్నాయా?
6 5.
5 ఊర్లా? వీళ్ళు 5 ఊర్లో వాళ్ళకని చేపలు పట్టుకోవడం పర్మిషన్
2 ఊర్లకి
ఏ ఉన్నాళ్ళు?
ఉన్నోళ్ళంటే పంట పొలాలకి యూజ్ చేసుకుంటారు నీళ్ళు.
నీళ్ళు నీళ్ళు.
చేపలు పట్టుకోవడం కావదాలు
2 ఊర్లు
కాదు, పంట పొలాలు కెనాల్ ఉందండి దీనికి.
ఇదే వాటర్ అంటే మోటార్ పవర్ కదన్నా,
మామూలు తోడుచుకుంటారా?
మోటార్లు పెట్టి తోడుకుంటారా? మరి అలా కాదు, ఈ రెండు ఊర్లో వాళ్ళు డబ్బులు కడతారా గవర్నమెంట్గా?
గవర్నమెంట్ అయితే నెక్స్ట్ మా సొసైటీలో అది చేరుతారు కదా, డబ్బులు తీసుకుంటారు.
వాళ్ళు మరి వాళ్ళు ఎన్నైనా పట్టుకోవచ్చు వాళ్ళు ఎంతలో మెంబర్.
ఎందుకంటే ఒకేసారి దిగుతాం అందరం 300 మంది.
ఆహా.
ఒకేసారి దిగేసి ఒకసారి పట్టుకుంటాం.
నచ్చినట్టు పట్టుకోడు, ఎవరికైనా పెడితే.
నీకు దొరికింది అనుకో, నాకు దొరకపోవచ్చు, అలా చెప్పలేము లక్ అది.
అదే కదా, కొంతమంది దొంగసాటిన రాత్రులు గీతులు వల్ల వేయడం అది చేస్తారు.
ఆ రాత్రులు అంటే మధ్యాహ్నం వేసాను అనుకో, మరి తెల్లవారుజామున తీసేయడం.
అదే వీళ్ళందరూ అనుకోనే చేయాలి.
ఏదన్నా
మన
ఎందుకు ఏ చేప ఉంటుంది?
బండపత్తి, శీలపత్తి, ముళ్ళు వరుసలు ఉంటాయి.
గొరసలు ఉండవు కదా. నాయన ఎంతలు పెద్ద చేపలు దొరకవే.
అవి ఉంటే పెద్ద చేపలు బతకనవు, ఆ గొరతలే తినేస్తాయి పిల్లలు, మిగతా పిల్లలు.
చేప వేస్తారా మీరు?
పిల్లలు.
పిల్ల వేస్తారా? అయితే వేసవకాలం గొరస నేరాలి మీరు.
ఇంకా అటుపక్క లేదు కదా గట్టి.
స్ట్రైట్.
అదే కదా వాడరాపల్లి, అక్కడికే వచ్చేవారు.
ఏది ఏది వాటర్?
అదే ఆ కొండ, ఆ కొండ చుట్టూరు అంత దూరం. వాడరాపల్లి అదేరా, అక్కడికే తీసుకొచ్చాడు మన కుర్రాళ్ళు. ఇటు పరవాడనా స్టీల్ ప్లాంట్ అనా? ఒకటి ఎన్టీపీసీ ఉందిగా, కనపడుతాను గొట్టాలు.
23 తారీఖున.
నేవీ పెరేడ్ కనపడుతుంది బోట్లో వరుస లైన్ చూస్తే.
ప్రొడక్షన్.
మరి ఇప్పుడు మీకు జీతాలు ఇస్తారా?
లేదు, రోజుకే పనిచేసుకోవడం ఎంత
ఆహా, వచ్చిన షేరే అయితే మీకు పర్లేదు. అయితే మీ లైఫ్కి రోజు 2000 వస్తుంది.
రోజు రాదు, సండేలుగా వస్తున్నారు కానీ మామూలు టైంలో చెప్పలేము.
మామూలు టైంలో ఎక్కువ రారు కదా.
నీ షూట్ అంటే పర్లేదురా, పెళ్లి షూట్ అంటే పర్లేదు.
పర్లేదు.
ఫోటో షూట్కి ఎక్కువ తీసుకుంటారా?
అది అయిపోయింది, అది అయిపోద్ది కదా, ఇది స్టార్ట్ అయ్యేటప్పుడు.
25 అండి.
2500.
ఫోటోషూట్కి 2500. ఎంతసేపు? గంట తిప్పుతారా?
అది ఎక్కువ ఉంటుంది, 2-3 గంటలు.
అది గంటన్నర అండి టైం.
గంటన్నర టైము 2500.
రెండు బోట్లు ఇస్తాం.
రెండు బోట్లు ఇలాంటివా?
ఇలాంటి కపుల్స్, పెద్ద బోట్ కెమెరామెన్కి.
ఇంకేమైతే ప్రాబ్లం లేదులే. ఇదే బ్యాచ్ ఇదే.
ఆహా, ఆహా, ముందు నుంచి తీయడానికి. ఓకే ఓకే, అర్థమైంది.
అలాగా డైరెక్టర్ అలాగా.
ఆ?
బ్యాచ్ మీరు
ఆ ముసలోడు
అందుకే కట్ చేశాడు.
ఎక్కువ మంది ఎంగేజ్ అయితే.
ఎట్ చేశాడు
అలా కాదు, ఇలాగా అదే చెప్పాడు.
వీడు? చేపలు ఎప్పుడు తీస్తారు అంటే కొనుక్కోవడానికి?
కొనుక్కోవడానికి ఇంకా నెల ఉంటుందండి.
ఇప్పుడు తీయరా ఈ మూమెంట్లో?
అప్పుడు పట్టడం ఇవి కూడా.
కరెక్ట్ చెప్తే మేము ఒక రోజు వచ్చేస్తాం కొనుక్కోవడానికి.
మార్చ్ టైంలో,
అదిరా, అలా కాదు,
ఆ నెలలో.
ఆ నెలలో స్టార్ట్ అవుద్ది.
నువ్వు రెండు చేపల కోసం అక్కడి నుంచి ఇక్కడికి వస్తావా?
ఒరే ఈ చేప రుచి వేరు, ఆ చెరువులో పెంచిన రుచి వేరురా.
ఎందుకు టేస్ట్? ఏం టేస్ట్?
ఒకసారి రెండు ఒకసారి వండుకొని చూడు.
ఏదైనా ఉప్పు కారం బట్టి ఉంటుంది.
అలాగే అలాగే. మరి వీళ్ళకేం తెలియదు ఉప్పు కారం అని.
వాటర్ తేడా ఉంటుందిరా.
వాటర్ కాదురా
చెరువులో ఇవి మనం అన్ని ఫీడ్స్ వేస్తారు. ఈ ఫీడ్స్ ఓన్లీ నాచే.
అది, ఆర్టిఫిషియల్ గానా మనం అన్ని కోడి గెత్తం అన్ని వేసి పెంచి వీళ్ళు ఇందులో ఫీడేమి వేయరు, ఇందులో
ఇవి నాచు, ఓన్లీ నాచులు బత్తాయి.
చేపలు తెచ్చేస్తారు చూడు.
నాచు తింటది.
వీడియో మొత్తం చూస్తాను.
నువ్వు ఊపికిరా బాబు, భయమేస్తుంది.
నేను ఎవడరా నిలబడ, నువ్వు కూర్చో, నువ్వు
ఇలా కూర్చుని దేని కాదు పడుతుందిరా.
కూర్చొని తీస్తే ఏది కనబడుతుంది?
ఏంటి ఏం పేరు అడి?
ఏంటంటే భయ్య చెప్పండి భయ్య, మా వాడు యూట్యూబర్
రవి యూట్యూబ్ రవి
@dubainaidu అని ఉంటుంది యూట్యూబ్ ఛానల్.
దుబాయ్ షేక్ నాయుడే.
Dubai Naidu అని, దుబాయ్
దుబాయ్ సేట్ ఏం కాదు, ఇటు dubai naidu. సేట్ లేదు మధ్యలోను, సేట్ అక్కడే ఉండిపోయింది.
రవి
మీరు ఆర్మీ అండి?
ఎవరు?
Dubai Naidu ఆర్మీ జాబ్కి వెళ్ళలేదు.
ఆర్మీ దగ్గర వంటలు వండేవాడు.
అదే డ్రెస్ లాడు సాఫ్ట్వేర్ లా కనబడుతుంది.
గోడకి వచ్చాడు పాకిస్తాన్ యుద్ధం అయినప్పుడు. సాఫ్ట్వేర్ అది పెద్ద సాఫ్ట్వేర్, అది సాఫ్ట్వేర్ ఆడు. కరెక్ట్ చెప్పు. కాకపోతే మనుషుల సాఫ్ట్వేర్ ఆడు.
మీరు ఫైనాన్సా? ఫైనాన్స్ ఇడు.
ఫైనాన్స్ నేను కాంట్రాక్టర్ ఆడు.
దాంట్లో
ఇది నిజంగా ఇది కాంట్రాక్టే.
రవి
కాదే, ఇవన్నీ మనకుంటే ఇక్కడికి ఎందుకు వస్తావురా?
అవన్నీ పోనాయని చెప్తున్నారు, ఒకప్పుడు ఉండి అని చెప్తున్నారు.
ఏంటో తీయాలా వీడియో ఫోటో?
దగ్గర ఎండ తగిలేస్తుంది. కాన్వాయ్ అదే అంటున్నాను కదా. నావీ డే రోజు ఇలాగే ఉంటది, ఒకటానికి కలర్ సీరియల్ గాను.
తమ్ముడు
జయ హో హో హో.
పాడు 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 పాడు. ఆ జెండా అది మీరే కట్టారా?
ఉదయం కొట్టాం
చేశారా?
అక్కడంతా 8 అడుగులు అవుతాయి అక్కడనా?
అంటే అవి అది హైట్ ఉండడం వల్ల అలా కనబడుతుంది కానీ ఎక్కడ చూసినా తగ్గింది.
ఎయిటేనా? దీన్ని పుడికితే ఏం తీరా సంవత్సరానికి ఇలాంటివి ఏమి ఉండవా?
ఏంటండి
పుడికితేత అదే కప్పొస్తే తీస్తారు కదా, అలాంటివి ఏమి ఉండవా?
రావడం తప్ప అలా స్టోరీ ఉంటది.
ఇది బయట
ఆ మట్టి మరి
ఎక్కువైంది నువ్వు కాళ్ళకి వెళ్ళిపోద్ది.
నుంచి రాదు కదా, అది బయట నుంచి రాదు కదా.
ఎక్కడి నుంచి పారొచ్చి నీరు అనుకోరా, పూడికి వస్తుంది. పారికొచ్చిన నీరు కాదు కదా, ఎక్కడి నుంచి ఫ్లోయింగ్ లో ఉంటే అలా
చిన్న గెంటరా, చిన్న ఉందిరా,
కాలం ఉంది,
మట్టితో పాటు వస్తుంది.
చిన్న కాలువ ఉంది బావా.
కాలం నుంచి వస్తుంది కానీ అక్కడ స్టాప్ చేసేస్తారు.
అక్కడ గేట్ ఉంది, అక్కడ అక్కడ గేట్ ఉంది,
ఎక్కడ ఉంది కాలువ?
ఆ జంప్ అది అక్కడ ఉందా?
అక్కడ గేట్ ఉంది.
ఆహా, అక్కడ నుండి నీరు వస్తుందా వర్షాలకి?
మన మునప కదా
మునపాక నుంచి ఇలాగ అరిపాలెం వస్తుంది,
అది, అరిపాలెం దగ్గర గేట్ ఉంది.
గేట్ ఉంది అక్కడ నుంచి.
చూసాను.
ఎక్కువైంది అనుకో సముద్రం వెళ్ళిపోద్ది.
ఏంటి ఇలాగా?
ఆహా అలాగే అలాగే అక్కడి నుంచి.
జెండా మధ్యలో వస్తాను వాళ్ళు.
స్టాప్ అయిపోయింది అక్కడ, గుద్దేశారు.
గుద్దినాడా?
ఎందుకంత?
ముసలోడు ప్లానింగ్ లాగా ఉంది.
అదే
100 రూపాయలు ఇచ్చారా? ఆ మాత్రం ఇచ్చేసుకో.
సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా.
మరి బాబా రే బూతులైతే ఎట్టకురా
ఈరోజు సండే కదా.
చెప్పమంటాడు.
అదే అది అరే ఇటు బండి తీయాలి ఇప్పుడు వీడియో.
ఆవిడకి అన్నా. ఓకే, నాకు నువ్వు తీయాల్సి లేదురా నాయన, నా చాలు, నీలా నాకు అంత పిచ్చిలేదు.
1 minute video వద్దా? అది కాదు
ఈ డబ్బాలు బొక్కడితే ఏంటవుద్ది? బొక్కలే పడవయ్యి
ఏముంది, వాటర్ వస్తుంది, దమ్మున అవుద్ది,
ములుగుతుంది.
మునిపోవడం ఏముందా?
ఉడిపోద్ది, కన్నాలు పడిపోద్ది.
మరి జనాలకి ఇబ్బంది కదా.
ఇంకోటి మారుతారు,
అందుకే అందుకే మొత్తం జాయింట్ అన్ని మెట్లు వేస్తాం.
ఒకటి పోయినా ఉన్నట్టు పట్టుకుంటుంది అనమాట.
ఇంకోటి డబ్బులు ఇచ్చి
చెట్టి ఉందన్నమాట, వాటర్ పంపింగ్ చెట్టి, దానికి లైన్ వేసి ఉన్నారు అక్కడ. అవ్వదు, ఇలా ప్లెయిన్ గా ఉండాలి.
దీన్ని బ్రేక్లే ఉండవా మన అప్పుడు?
బ్రేక్లు ఉంటాయి, బ్రేక్ మన ఓన్ బ్రేక్లు. నాకు బ్రేక్ అది స్టాప్ అయిపోయింది, అయిపోయింది బ్రేక్.
సూపరు.
అది బ్రేక్, అది హ్యాండ్ బ్రేక్.
ఇదే హ్యాండ్ బ్రేకా? బాగుంది బాగుంది. ఇలా కర్ర నొక్కిస్తే హ్యాండ్ బ్రేక్ అయిపోయినట్ట మా నాయన.
పవన పేరు చెప్పు. పవన జాకెట్లు వెనకేసుకోవాలి.
ఇక్కడ మీరు చూసింది అయితే పార్క్, ఇది పిల్లలు ఆడుకోవడానికి బాగుంది, పర్లేదు, టైం పాస్ బాగుంది ఫ్యామిలీతో వస్తే. అయ్యా వెళ్ళిపోతావా ఉందావా? నీకు స్కూలు? ఆహా, ఇవాళ ఆదివారం కదా. ఇందాక 2 నిమిషాలు. నీరెక్కువ ఉంటే ఇదంతా వాటరేనా? నీరెక్కువ ఉంటే
ఎంత వాటర్ ఉండేది అంత ఇక్కడ కట్టేసారు, కట్టేసారు, కొట్టేసారు.
ఆహా, ఇదంతా మూసేశారనమాట.
అంత పార్క్ లా ఉండేది, మట్టి గడ్డి ఉండేది అంతానా. లోనికి వెళ్ళిపోవచ్చు, తోటలో బాగుంటది.
పోన్లే.
ఇది
ఏ
మీరు మీ ఫ్యామిలీతో రావాలంటే కొండకర్ల ఆవకు రండి, చాలా బాగుంది, మంచి లొకేషన్, పీస్ఫుల్గా ఉంటుంది నేచర్, దాంతోపాటు మంచిగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూడండి, వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది, అరే సూపర్ స్పాట్ రా అనిపిస్తుంది. వీలైతే మీ ఫ్యామిలీతో ఆదివారం పాటు వచ్చి చూడండి. ఆదివారం అయితే ఫుల్ రష్గా ఉంటుంది ఇక్కడ. బోటింగ్కి వెళ్ళాలంటే షేరింగ్ అయితే 100 రూపాయలు. మీకు ఇండివిజువల్ బోట్ కావాలన్నా మీకు సపరేట్గా రేట్లు ఉంటాయి. ఆ రేట్లు బట్టి మీరు ఇండివిజువల్గా మీ ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, లేదంటే షేరింగ్లో కూడా వెళ్ళొచ్చు బోటింగ్కి. చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేయండి.
ఇంతకీ నీకు ఎలాగుందో చెప్పు.
నాకు చాలా బాగా నచ్చింది. నేను కూడా మళ్ళీ మా ఫ్యామిలీని తీసుకొని వస్తాను.
ఇక్కడికి వచ్చే వరకు సింగిల్గా వద్దాం అనుకున్నాం. కాకపోతే ఇక్కడికి వచ్చాక ఫ్యామిలీని ఎందుకు తీసుకురాలేదా అనేసి మనోడైతే ఫీల్ అయ్యాడు.
అని ఫీల్ అయ్యారు.
ఫీల్ అయ్యాడు అంటే మాకు తెలీదు, మేము కూడా ఫస్ట్ టైం రావడం. రావచ్చు సింపుల్, మనకి వే కూడా సింపులే. మా తర్వాత మన బోటింగ్కి షేరింగ్ అయితే ఒక రేటు, ఓన్లీ ఇండివిజువల్గా ఒక రేటు. ఇండివిజువల్గా అయితే 600 బోట్ మొత్తం, ఇద్దరు ముగ్గురు వెళ్ళొచ్చు. అదే షేరింగ్ అయితే మనిషికి 100 రూపాయలు, 8 మందిని ఎక్కేస్తాడు అనమాట. దగ్గర దగ్గర మీకు అరగంట పైన తిప్పుతాడు, అరగంట ముప్పావు గంట వరకు. మీకైతే మేము వచ్చేటప్పుడు సండే కొద్దిగా బిజీగా ఉంది, మాకు నేవీ ప్యారడే చూసినంత ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే బోట్లు ఒకటి వెనకాల ఒకటి అలాగా దగ్గర 10 బోట్ల దగ్గర అలా తిప్పాడు అనమాట. అవి కూడా నేను వీడియోలో పెట్టాను, మీరు అది చూసే ఉంటారు మీరు.
Okay, happy Republic Day.
అక్కడ ఒకటి ఉంది. Happy Republic Day. ఎందుకంటే ఆ రోజే మేము వీడియో అంటే చూడడానికి వచ్చాం. చాలామంది టూరిస్ట్ కూడా వచ్చారు. తర్వాత జెండా ఉన్నది కదా, అక్కడ ఉన్న జాలర్లు, జాలర్లు అంటే అక్కడ ఉన్న వాళ్ళు కట్టారంట, అది బాగానే కట్టారు. ఆ ఆవ లోతు అయితే మేము ప్రయాణించింది 8 అడుగులు అంతే, వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే. ఇంక ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.
Bye.